VAASTHAVALU live టీవీకి స్వాగతం. మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎంఆర్పీఎస్ నూతన కమిటీల పునర్నిర్మాణ ప్రక్రియలో భాగంగా జూలై ఏడు ఎంఆర్పీఎస్ ముప్పై ఒకటి ఆవిర్భావ దినోత్సవాన్ని పండుగ వాతావరణంలో గ్రామ గ్రామాన ఘనంగా నిర్వహించుకోవడం కోసం ఉమ్మడి మండల మాదిగల చైతన్య సమావేశాలు నిర్వహించడం జరిగింది. కొమ్ము చెన్నకేశవులు మాదిగ ఎంఆర్పీఎస్ వనపర్తి జిల్లా అధ్యక్షులు హాజరై అన్నారు. ఈ సమావేశాన్ని ఆత్మకూరు ఆర్బీ గెస్ట్ హౌస్లో మండల అధ్యక్షులు దండ శ్రీనివాసులు మాదిగ అధ్యక్షత నిర్వహించగా, మహాజన సోషలిస్టు పార్టీ వనపర్తి జిల్లా కన్వీనర్ అజ్జపాక లక్ష్మణ్ మాదిగ ముఖ్య సమావేశం వహించగా, ముఖ్య అతిథిగా టైగర్ జంగయ్య మాదిగ వనపర్తి జిల్లా పాల్గొని మాట్లాడారు. భవిష్యత్తులో జాతి నాయకుడు తీసుకున్న నిర్ణయాలను తూచా తప్పకుండా పాటించాలని, తన ఆలోచనలకు అనుగుణంగా మాదిగ సమాజం జాతి విలువలను తెలుసుకుని ఎంఆర్పీఎస్లో భాగస్థులు అవ్వాలని ప్రతి ఒక్కరిని కోరడం జరిగింది. నూతనంగా ఎన్నుకోబడే గ్రామ కమిటీలు పూర్తి స్థాయిలో మాదిగల సమాజం కోసం ఎంఆర్పీఎస్ ఏ విధంగా కృషి చేసిందో అదేవిధంగా ముందుకు సాగాలని, మన నాయకుడి ఆలోచనని అనుసరిస్తూ జాతికి ముందు ఉంచేలాగా కృషి చేయాలని ప్రతి ఒక్కరిని కోరడం జరిగింది. కార్యక్రమంలో అజ్జపాక మాసన్న మాదిగ ఎంఆర్పీఎస్ మాదనాపురం ఇన్ఛార్జ్ సోంబాబు మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ములకలపల్లి పరశురాముడు మాదిగ, ఎంఎస్ఎఫ్ వనపర్తి జిల్లా అధ్యక్షులు కర్ణ వెంకటేష్ మాదిగ, అరుణకుమార్ మాదిగ, అమరచింత మండల అధ్యక్షులు కురమన్న మాదిగ, శ్యామ్ కుమార్ మాదిగ, కురమన్న మాదిగ, విహెచ్పిఎస్ నాయకులు వెంకటయ్య మాదిగ, నగేష్ మాదిగ, బాలకొండయ్య మాదిగ, వెంకటయ్య మాదిగ, ఆంజనేయులు మాదిగ, మన్మోహన్ మాదిగ, శ్రీకాంత్ మాదిగ, అశోక్ మాదిగ, శ్రీనివాసులు మాదిగ, యాది మాదిగ యువకులు, కుల పెద్దలు, విద్యార్థులు పాల్గొన్నారు.
మండల అధ్యక్షుడు, ఇంకో ఆయన ఉపాధ్యక్షుడు అంట. ఒక వ్యక్తి కొరకు ఒక ఉద్యమం ఆగుతుందట. నేను ఊర్లోకి వెళ్ళి ఐదైదు మంది చేస్తారని సేనికి ఫోన్ చేస్తే నాకు ఇప్పుడు సమయం ఇప్పుడు అరే ఆయన రియల్ ఎస్టేట్ చేస్తే ఏం చూసి చేస్తావు? నీ కాంగ్రెస్ వాళ్ళు అయితే అతను కాంగ్రెస్ వాళ్ళు దొక్కేస్తారు, నీ బీజేపీ అయితే అతను బీజేపీ వాడు దొక్కుతాడు, నీ టీడీపీ టీఆర్ఎస్ అయితే టీఆర్ఎస్ వాడు దొక్కుతాడు. అరే నా నీ నల్లకన్ను చూస్తే ఎవరు దొక్కడు, నిన్ను అన్ని నీకు దొక్కుతావు. నీకు ఇలా ఆత్మగౌరవం నీకున్న తెలివితోటి ఈ నల్లకన్ను ఈ మందకృష్ణ మాదిగ వల్లనే పది మంది సహకరిస్తున్నారు. ఇలా మందకృష్ణ మాదిగ వల్లనే మీరందరూ నాకు సహకరిస్తారు. మీ మందకృష్ణ మాదిగ వల్లనే నన్ను మీరు దగ్గర తప్పించుకున్నారు. మీ మీరు ఇంకా స్థాయిని పెంచుకోవాలి తప్ప మన జాతిని నాశనం చేసే ప్రయత్నం మనం చేయవద్దు. దయచేసి మీ చేతులు ఎత్తి మొక్కుతున్నా, మిమ్మల్ని అడుగుతున్నా, మేము మేము మిమ్మల్ని వేడుకుంటున్నా. మందకృష్ణ మాదిగ గారు ఏ రోజన్నా ఇంట్లో వండిందా? ఏ రోజన్నా ఇంటికాడ ఉన్నాడా? ఏ రోజన్నా మీటింగ్ పెట్టిన సందర్భం ఉందా? ఎక్కడన్నా ఆయన ఇంట్లో మరి రెస్ట్ తీసుకున్నాడా?
నిన్ను మేము గ్రామాలనే మీ సొంత గ్రామాలనే నిర్మాణం చేసుకున్నాం, మీ సొంత మండలాలనే ఉంటాం అంటున్నాం. మీరు మీ సొంత గ్రామాల్లో మీ సొంత మండలాల్లో పనిచేయనప్పుడు మీరు ఉట్టి గప్పాలు చెప్తే జాతి పక్షాన మనం ఊర్లో ఇప్పుడు ఒక మండలంలో ఒక వంద మంది ఉంటే మనం చూసి పార్టీలో భయపడిపోతారు. మనం ఒక పది మంది ఉంటే ఓ యాభై మంది ఉంటే ధర్నా చేస్తే అతను చూసి మనం గౌరవిస్తారు, భయపడిపోతారు. మనం పది మంది ఉంటే ఏం చేస్తారు? సిపిఐ సిపిఎం బీజేపీలో లేక పది మంది ఏళ్ళ లేకుండా, కానీ జాతి ఏమో లక్షల మంది వేల మంది. మరి జాతి పక్షాన నిలబడ్డప్పుడు మనకు క్రెడిట్ క్రేజ్ పెంచినప్పుడు, మనకు ఆత్మగౌరవం పెంచినప్పుడు మన సన్నగిల్లాలనా మనం పెంచుకోవాలనా అంటే మనం పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఆ పెంచుకున్న ప్రయత్నంలోనే మన ప్రతి గ్రామంలో మన ఎంఆర్పిఎస్ జెండా నిర్మాణం చేసుకోండి. ఆ జెండా నిర్మాణం తర్వాత జెండా కార్యక్రమానికి అందరినీ ఆహ్వానించండి. మన మందకృష్ణ మాదిగ గారు ప్రేక్ష చేసుకొని మరి ఆ రోజు మనం ఘనంగా ఆవిర్భావ దినోత్సవం చేసుకోవాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, అవసరమైతే మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తలా ఒక గ్రామాన్ని పంచుకోండి. ఇప్పుడు మండల అధ్యక్షుడు ఫోన్లు చేస్తే వచ్చే పరిస్థితి లేదు, నాయకులు ఫోన్లు చేస్తే వచ్చే పరిస్థితి లేదు. మనం పోవడానికే మనం మనసు పడినప్పుడు ఆ ఊరికి ఫోన్ చేస్తే చూస్తాడు ఆయన, ఎవరో ఒక కాంప్లిమెంట్ ఉంటే ఒకరో ఇద్దరు వస్తారు. నీ ఆ ఊరికి రా, నీ ఏ ఊరికి, నన్ను ఊర్ల గ్రామంలో మాదిగోళ్ళు తెలియని ఊరికి దొక్కుపో నేను వస్తా. నేను నేను ఏరు వేరే ఊరు కదా, ఆ ఊరికి పోయి నేను వంద యాభై మందిని పిలిపిస్తా, ఆ ఊరికి పోయి పది మందిని పిలిపిస్తా. నేను లీడర్, మాదిగ దండోర లీడర్ అనే చెప్తా, నేను మాదిగ దండోర కార్యకర్తనే అని చెప్తా, మందకృష్ణ మాదిగ కార్యకర్తనే అని చెప్తా, జిల్లా అధ్యక్షుడు అని నేను చెప్పాను. అంటే మనం ఆ గ్రామాలకు పోతే వాళ్ళు పిలిచి ఏంటికి వచ్చిన బిడ్డ ఏం కావాలని వాళ్ళు మనం పిలుచుకు పిలుచుకోరంటే నేను కమిటీ వేయడానికి వచ్చినంటే అప్పుడే ఒక పది మంది అవుతారు. ఎన్నడైతారు నాయన కమిటీ అంటే ఓ డేట్ పెడతారు, అప్పుడు వస్తారు. అంటే మన వాళ్ళు బాగా పార్టీలలో కలిసిపోయారు, మన వాళ్ళు కూడా కొంత సోమతనం ఉంది, మనం కొంత ఒకటికి రెండు సార్లు తట్టి లేపాలి. కాబట్టి ఆ ప్రయాణంలో మీరు ఉండాలని తెలియజేస్తూ ఈ మండల సమావేశం మీరు
శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్.
ఎస్సీ వర్గీకరణ కోసం గత ముప్పై సంవత్సరాలుగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు నాయకత్వంలో పోరాటం చేసి ఈ రాష్ట్ర దేశానికి సంబంధించినటువంటి సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటిన తీర్పుని ఇవ్వడం జరిగింది. ఆ తీర్పుకు అనుకూలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణ చేసిన శుభ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, దేశ ప్రధానమంత్రికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు పద్మశ్రీ అవార్డు గ్రహీత.
ఎస్సీ వర్గీకరణ కోసం ఎస్సీలలో ఏబీసీ వర్గీకరణ చేయాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ఈదుమూడు గ్రామంలో ఎమ్మార్పీఎస్ ఉద్యమం ప్రారంభించడం జరిగింది. ఇరవై మంది యువకులతో ఏర్పాటు చేసినటువంటి ఉద్యమం దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ కోసం మరి పోరాటం చేసినటువంటి పరిస్థితుల్లో ఎస్సీలను ఏబీ గత ప్రభుత్వము ఏబిసిడీలుగా వర్గీకరిస్తే ఈ ప్రభుత్వము ఏబిసి మూడు కేటగిరీలుగా విభజించడం జరిగింది. ఎస్సీలలో మరి వన్ మూడు కేటగిరీలో ఏకు వన్ పర్సెంట్, బికు మరి పద్దెనిమిది కులాలు ఉంటే తొమ్మిది శాతము, సికు ఇరవై ఆరు కులాలు మరి ఐదు శాతం ఇవ్వడం జరిగింది. అందుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మరి వర్గీకరణ కేటగిరీను ఎస్సీలకు విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో సామాజిక న్యాయం దక్కాలని అందుకు అనుగుణంగా నిరక్షరాస్యులైనటువంటి ఎమ్మార్పీఎస్ ఉద్యమకారులు పోరాటం ద్వారా మరి మన బిడ్డలకు భవిష్యత్తు కోసం మనం చేసినటువంటి పోరాటము వర్గీకరణ ఫలాలను మరి అందుకునే విధంగా మన విద్యార్థులను మరి తీర్చిదిద్దే విధంగా స్కూళ్ళకు పంపించి, కళాశాలకు పంపించి భవిష్యత్తులో కూడా మన వర్గీకరణ ద్వారా మన బిడ్డలను బాగుపరచాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ అంతిమ లక్ష్యం కోసం లక్ష్యం కోసం పోరాటం చేసినటువంటి ఎమ్మార్పీఎస్ ఈ ఎమ్మార్పీఎస్ ఎస్సీలతో పాటు ఎస్సీలకు లిడ్ క్యాప్ కావాలని ఓ పోరాటం చేసి లిడ్ క్యాప్ రావడం జరిగింది. ఎస్సీఎస్లకు ప్రమోషన్లో రిజర్వేషన్ రావడం జరిగింది. మరి గుండె జబ్బులతో పోరాటం చేసి మరి గుండె జబ్బుల కొరకు పోరాటం చేసి ఆరోగ్యశ్రీ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అంగవైకల్యంతో బాధపడుతున్నటువంటి వికలాంగులకు కోసం పోరాటం చేసి వికలాంగులకు మరి డిమాండ్లు సాధించి వాళ్ళకు పెన్షన్ తీసుకురావడం జరిగింది. వృద్ధులకు వితంతులకు కూడా పెన్షన్ వ్యవస్థను తీసుకురావచ్చినటువంటి కృష్ణమాదిగ గారు దీంతో పాటు పన్నెండు డిమాండ్లు మరి సాధించబడడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం మరి ఎంతో మంది అమరులైనటువంటి అమరుల వీరులకు కూడా వాళ్ళకు పెన్షన్ వ్యవస్థ కావాలి, వారి కుటుంబంలో ఒక ఉద్యోగం కావాలి. అదేవిధంగా కార్మికులకు కూడా మరి కష్టపడి పనిచేస్తున్నటువంటి వాళ్లకు అన్ని రకాలుగా మరి వాళ్ళకు సదుపాయాలు కల్పించాలని కార్మికులకు కూడా అండగా నిలవడం జరిగింది. ఇలాంటి డిమాండ్లను సాధించినటువంటి మరి మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో మనం అందరము మాదిగ జాతి పక్షాన నిలబడి ఏ రాజకీయ పార్టీలు అధికారం ఉన్నా ఆ రాజకీయ పార్టీలకు, ప్రతిపక్షాలకు, అన్ని ప్రజా సంఘాలు, విప్లవ పార్టీలు అందరూ మనకు ఎస్సీ వర్గీకరణకు సానుకూలంగా స్పందించి మన న్యాయమైన డిమాండ్ కొరకు వాళ్ళందరూ మరి భాగస్వాములు అయ్యి మనకు అన్ని రకాల ఆర్థికంగా మరి సామాజికంగా అన్ని రకాలుగా మరి సహకరించిన వారి పెద్దలకు ప్రత్యేకంగా మరి నమస్సుమాంజలి తెలియజేస్తూ, భవిష్యత్తులో మరి మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి ఈ ఉద్యమము ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకొని ముప్పై ఒక్క సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మాదిగ
అలాగే ఇక్కడ విచ్చేసిన సీనియర్ నాయకులు మాసన్న, సోంబాబన్న, తర్వాత వనపర్తి జిల్లా ఎంఎస్పి కన్వీనర్ అజపాక లక్ష్మణ్ గారికి, ఇక్కడ వివిధ గ్రామాల నుంచి వచ్చిన గ్రామ అధ్యక్షులు మరియు సీనియర్ నాయకులు అమరచింత మండల అధ్యక్షులు అరుణన్న గారికి, అలాగే ఇక్కడ పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ మనకు సోషల్ మీడియా పనిచేస్తున్న అన్న అజయ్ అన్న గారికి, ఇక్కడ ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కార్యక్రమానికి దాదాపు ఎప్పుడో జరుపుకోవాల్సిన కార్యక్రమం కొన్ని అనివార్య కారణాల వల్ల ఆలస్యం అయినందుకు దాంట్లో మా వనపర్తి జిల్లా కమిటీ పక్షాన మేము మన్నించాలని ఇన్ఛార్జ్ అన్నకు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మన టైగర్ జంగయ్య మాదిగ గారు వనపర్తి జిల్లా ఇన్ఛార్జ్గా వనపర్తి జిల్లా కమిటీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, ముఖ్యంగా ఎస్సీలో యాభై తొమ్మిది ఉపకులాల్లో ఉమ్మడిగా ఉన్న రిజర్వేషన్లు ఈరోజు తొమ్మిది శాతం సాధించుకున్నాం. ఆ తొమ్మిది శాతం రిజర్వేషను మన విద్యా ఉద్యోగ రంగాల్లో నైపుణ్యం పెంచుకొని మన విద్యార్థులను అందుకోవాలని అన్నగారు పిలుపు ఇవ్వడం జరిగింది. దానికోసం మన ఇక్కడ ఉన్న అన్ని వర్గాలతోని సమావేశం పెట్టుకొని మన విద్యా ఉద్యోగ రంగాల్లో తొమ్మిది శాతం రిజర్వేషను కల్పించుకోవాలని, ఆ నైపుణ్యం పెంపొందించుకోవాలని కృష్ణ గారు తెలపడం జరిగింది. కాబట్టి దానికోసం ఇక్కడ ఉన్న అందరు ప్రధాన నాయకత్వం విద్యార్థులపై దృష్టి పెట్టి వాళ్ళకు ముఖ్యంగా తీసుకురావాలని కోరుచున్నాను. రెండో విషయం, మన జూలై ఏడు తారీఖున గ్రామ గ్రామాన జెండావిష్కరణ పండుగ మహోత్సవంలాగా జరపాలని పిలుపు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అన్నగారు తెలిపినట్లు ప్రతి గ్రామంలో ఏదైతే నిర్మాణం గద్దె నిర్మాణం లేకపోతే ఆ నిర్మాణం చేసుకొని ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ జరపాలి. దీనిలో భాగంగానే అన్ని వర్గాల కులాలు కులాలుగా విభజన కాకుండా అన్ని కులాలను ఏకం చేసుకుంటూ ఒక సమైక్యగా ఆ మహాజనులుగా ఉండి రూపుమాపాలని అన్నగారు అణగారిన వర్గాలకు ఏదైతే అండగా ఉన్నాడో ఇప్పుడు సమాజంలో ఉన్న అన్ని వర్గాలను కలుపుకొని ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని పిలుపు ఇవ్వడం జరిగింది. మన వనపర్తి జిల్లాలో చూసుకుంటే ఆత్మకూరు కానీ, విపల విపనగండ్ల కానీ, చిన్నంబావి కానీ ఇట్లాంటి గ్రామ మండలాలు అత్యధికంగా ఒక ఆత్మగౌరవాన్ని నిలబడిన విప్లవ మండలాలు, దానికి ఉద్యమ స్ఫూర్తున్న మండలాలు. కాబట్టి ఈ మండలాల నుంచి ఎక్కువ చైతన్యం తీసుకొస్తే వనపర్తి జిల్లాలో మన వైపు చూడడం రాష్ట్రంలో కూడా అవకాశం ఉంటుంది. దీంతో భాగంగానే మనం ఎస్సీలో కాకుండా అన్ని వర్గాలను కలుపుకొని మనకు ఎవరైతే ఆర్థిక పరంగానే అన్ని వర్గాలు సాయం చేసిన వాళ్ళకు కృతజ్ఞత భావంతో కలిపి ఉండాలని అన్నగారు తెలపడం జరిగింది. అలాగే మనం పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ నేటికి దాదాపు ముప్పై ఏళ్ళ పోరాటంలో పద్మశ్రీ అవార్డు యావత్ మాదిగ జాతికే గర్వకారణం అని పిలుపు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ పిలుపుకు మనం అందరం ఆ గుర్తింపు ఎలా వచ్చిందంటే జాతి కోసం కాకుండా అన్ని వర్గాల కోసం అన్న పాటుపడిండు. కాబట్టి ఈరోజు మనం ఆ గుర్తింపు తీసుకురావడానికి సమాజం ఇచ్చిన గుర్తింపు సమాజం కోసం సేవ చేద్దామని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నప్పటి నుండి ఏదైతే ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను గుర్తించి ఒక ఎజెండా అంశంగా పనిచేసుకొని ఈరోజు ముందుకెళ్దామని అన్నగారు పిలుపు ఇవ్వడం జరిగింది. దీనికోసం అన్ని వర్గాల నుంచి మనం కలుపుకొని ఒక ఎజెండాగా తీసుకొని అన్నగారు పోరాటంలో భాగస్వామ్యం కావాలి, ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ జరుపుకోవాలని కోరుకుంటూ మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, ఆత్మకూరుకు ఒక మంచి పేరు ఉంది, ఆ పేరును నిలబెట్టుకొని ముందు ముందు గ్రామాల్లో అన్ని వర్గాలతోనే సమావేశం పెట్టుకొని జెండావిష్కరణ ఘనంగా నిలిపిస్తారని ఆశిస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఎంఆర్పిఎస్ ఆత్మకూరు మండల సం ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన ఎంఆర్పిఎస్ నాయకులు, అదేవిధంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పిఎస్ వనపర్తి జిల్లా ఇన్ఛార్జి టైగర్ జంగయ్య మాదిగ అన్నగారికి, ఎంఆర్పిఎస్ కొమ్ము చెనగల మాదిగ గారికి జిల్లా అధ్యక్షులు, అట్లే ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షులు దండు శీనన్న గారికి, మాసన్న గారికి, అదేవిధంగా అజ్జప్ప లక్ష్మణ్ గారికి అంత పద పేరు పేరున వనపర్తి జిల్లా కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ వందనాలు. మనము కృష్ణన్న చెప్పిన కార్యాచరణ ఏంటంటే, అన్ని జిల్లాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో ఎంఆర్పిఎస్ జెండా ఆవిష్కరణ జరగాలి. ఏ ఏ గ్రామంలో అయితే జెండా లేకున్నదో ఆ ఆ గ్రామానికి వెళ్ళి ఎంఆర్పిఎస్ గురించి, కృష్ణన్న సాధించిన ఫలితాల గురించి, అన్ని పథకాలు సాధించినటువంటి అన్న కృష్ణన్న గురించి చెప్పి అక్కడ జెండా లేకపోతే జెండా ఆవిష్కరించి పెద్ద ఎత్తున జూలై ఏడు తారీఖున ఘనంగా నిర్వహించాలని కృష్ణన్న ఆదేశించడం జరిగింది. మొట్టమొదటిగా మొదటగా మన గ్రామాల పండుగ ఏంటంటే, ఆడ ఆరోగ్యశ్రీ ఉందంటే ఆడ మందకృష్ణ మాదిగ ఉన్నట్టే, వాళ్ళ ఇంట్లో పింఛన్ వస్తుందంటే ఆడ మందకృష్ణ మాదిగ ఉన్నట్టే, వితంతులకు వృద్ధులకు పింఛన్ వస్తుందంటే మందకృష్ణ మాదిగ ఉన్నట్టే. ఇవన్నీ పథకాలు చెప్తేనే అతనికి తెలియజేయాలని కోరుతున్నాను. మొదటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కృష్ణన్న పేరు ఉందంటే మన యావత్తు మాదిగ సమాజానికి పేరు ఉందంటే మందకృష్ణ మాదిగ వల్లనే వచ్చిందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత మాదిగ పరిస్థితి ఎలా ఉంది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత మాదిగ పరిస్థితి ఎలా ఉంది, ఒకసారి మనం ఆలోచించుకోవాలని కోరుతున్నాం. మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాలు ముగించుకొని ముప్పై ఒకటి సంవత్సరాలకు పోరాటాలు ఎన్నో ఉన్నాయి. అన్నీ మనం ప్రజల లోపల తెలియజేయాలి. ఎంఆర్పిఎస్ జెండా నిలబెట్టి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విజయవంతం సాధించాలని కోరుతున్నాను.
ఉమ్మడి మండలాల ముఖ్య కార్య సమావేశానికి చేసిన జిల్లా ఇన్ఛార్జి జాతీయ నాయకులు అన్న టైగర్ జంగామాది గారికి, ఈ యొక్క సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న ఉమ్మడి మండల అధ్యక్షులు దండు సీను అరుణ్ కుమార్ గారికి, ఈ యొక్క సభలో ఈ యొక్క కార్యకర్తల సమావేశంలో నాతో పాటు ఉన్న సీనియర్ నాయకులు జిల్లా అధ్యక్షులు చెన్నకేశ్వర గారికి అందరూ కూడా ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాం. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎంఆర్పిఎస్ ఉద్యమం ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకొని ముప్పై ఒక్క సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భాల్లో మనం సాధించుకున్న వర్గీకరణను మళ్ళీ అన్నగారు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని కట్టుబడి ఉండాలనే ఒక సిద్ధాంతంతో పనిచేసే కార్యకర్తలందరినీ కూడా సిద్ధం చేయాలని అన్నగారి ఆదేశం మేరకు అన్ని జిల్లాలకు ఇన్ఛార్జీలు నియమించడం జరిగింది. అన్ని మండలాలకు కూడా ఇన్ఛార్జీలు నియమించడం జరిగింది. కనుక అందుకు అన్ని గ్రామాలు అన్ని మండలాలు కూడా సిద్ధంగా ఉండాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మనం సాధించిన విజయాలు, అన్నగారు ముప్పై ఏళ్ళు సుదీర్ఘ పోరాటం సాధించిన పన్నెండు పథకాలను, సాధించిన విజయాలను మనం ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కాస్త నిర్లక్ష్యం వహించినట్లు కూడా మనకు అర్థమవుతుంది. కనుక ఆ దాన్ని ఆ విధంగా మనము ప్రజల్లోకి మా వల్లనే వచ్చింది అన్న కృష్ణమాదిగ గారు తీసుకెళ్లారు తీసుకొచ్చారని చెప్పి దాన్ని పబ్లిక్లో తీసుకెళ్తే రేపు కృష్ణమాదిగ గారు ఏ కార్యక్రమం తీసుకున్నా అన్ని వర్గాల నుంచి సంపూర్ణ మద్దతు మనకు లభిస్తుందని కూడా ఈ యొక్క కార్యకర్త అందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా రేపు ఏడు తారీఖున జరగబోయే జెండా పండుగలో పంద్రా ఆగస్టు ట్వంటీ సిక్స్ ఏ విధంగా చేసుకుంటారో అంతకన్నా ఘనంగా జరగాలని అన్నగారు ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే మనకు ముప్పై ఏళ్ళు సహకరించిన అన్ని రాజకీయ పార్టీలను, మేధావులను.
ముఖ్య కార్యకర్తల సమావేశానికి వచ్చిన అన్న టైగర్ జంగయ్య గారికి, అదేవిధంగా మన వనపర్తి జిల్లా అధ్యక్షులు ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు అన్న చెన్నకేశవన్న గారికి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి కన్వీనర్ అజ్జబాగా లక్ష్మణ గారికి, అదేవిధంగా ఎంఎస్ఎఫ్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు పరశురామన్న గారికి, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి సోంబాబు గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు మదనపురం ఇన్ఛార్జి మాసన్న గారికి, అదేవిధంగా ప్రతి గ్రామం నుండి వచ్చిన మా దళిత సోదరులకు, ఈరోజు ఆత్మకూరు మండలంలో రేపు ఏడు తారీఖు చేయబోయే కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తామని, ఇక్కడ ఎప్పుడో జరగబోయే మీటింగ్ ఈరోజు కొన్ని అనివార్య కారణాల పోస్ట్ పోన్ చేసుకుంటా ఈ ఇంతవరకు వచ్చినందుకు జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ మా మీద జర సీరియస్గా ఉన్నారు. వచ్చిన గ్రామ నాయకులకు, గ్రామ పెద్దలకు, గ్రామ యువకులకు తెలియడం తెలియజేయడం ఏమన్నారంటే, మీరు మేము ఫోన్ చేస్తే ప్రతి విషయాన్ని మీరు సింపుల్గా తీసుకుంటారు. ఈ జిల్లా వాళ్ళు కానీ స్టేట్ నాయకులు కానీ మీ మా మీద అరిచే బాధలు మీకు తెలియదు.
కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రామంలో, ప్రతి ఈ ఊర్లో కానీ మాదిగపల్లెలో రేపు జరగబోయే ఏడు తారీఖు రోజు జెండా కార్యక్రమం ప్రతి గ్రామంలో జరగాలని నేను తెలియజేయడం జరుగుతున్నది. అదేవిధంగా పోయినసారి ఫుల్ ఫుల్ కమిటీలు పద్నాలుగు గ్రామాల్లో వేసినాం. ఆరు గ్రామాల ఏడు గ్రామాల్లో జెండా ఆవిష్కరణ కాలేదు. ఎందుకంటే అక్కడ కొన్ని అనివార్య కారణాల మన దళిత నాయకులు కొంత పార్టీకి కట్టుబడి ఈ దండోరు అంటే ఇది బీజేపీకి సంబంధం, ఇది ఒక పార్టీకి సంబంధం రాము అనే సిద్ధాంతం మీద ముందుకు రాలేక కొన్ని అనివార్య కారణాల్లో వాళ్ళు రాలేకపోయి అవి పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్నాయి కూడా మేము ఈ రేపు ఏడు తారీఖు వరకు ప్రతి గ్రామం రేపు నుండి పోయి ఎక్కడైతే అనుకూలంగా మాకు లేవో దాన్ని అనుకూలంగా చేసి రేపు జెండా కార్యక్రమం చేసి మంచిగా విజయవంతంగా చే చేయడానికి మేము ముందుకు పోయి విజయవంతం చేస్తామని సభాముఖంగా చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు ఇంతటితో ముగిస్తున్నాను.
వనపర్తి జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం మన అదే అదేవిధంగా అన్న ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అన్న జంగయ్య మాదిగ, అదేవిధంగా చెన్నకేశవ మాదిగ వనపర్తి జిల్లా అధ్యక్షులు, మాసన్న సీనియర్ నాయకులు ఇన్ఛార్జి అరుణ్ కుమార్ మండల అధ్యక్షులు అన్న అమర్చింత, మరియు జిల్లా సీనియర్ నాయకులు అన్న కృష్ణన్న ఏడ ఉంటే అక్కడ కనిపించే మన అజప లక్ష్మణ్ మాదిగ, మరియు ఇతరు జిల్లా ఆత్మకూరు మండల జిల్లా అధ్యక్షులు మండల అధ్యక్షులు సీనన్న గారు, మరి జిల్లా ప్రధాన కార్యదర్శి శివబాబు గారు, అందరికీ ఇక్కడ విచ్చేసినటువంటి ముఖ్య కార్యకర్తలందరికీ ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, మరి అన్నగారు ఆనాడు ప్రారంభించినటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమము ఈనాడు రాష్ట్రం అంతా వ్యాపించి ఈరోజు మాదిగ సమాజానికి ఒక గిఫ్ట్గా ఇచ్చినటువంటి ఏబిసిడి వర్గీకరణ మాదిగల బిడ్డలకు ముందో తర్వాత మనం లేకుండా ముందో తర్వాత వాళ్లకు బాటలు వేసినటువంటి వర్గీకరణ ఇది. ముందుకు వెళ్ళినటువంటి జాతి మరి గ్రామాలలో దూరంగా పెట్టినటువంటి అస్పృశ్యత పాటించినటువంటి మన జా భారతదేశంలో కానీ భారతదేశంలో ఒక వెలుగు వెలిగించినటువంటి మందకృష్ణ గారిని ఈనాడు అభినందించవలసి ఉన్నది. ఎందుకంటే మేము చిన్నప్పటి నుండి కూడా చూసుకుంటున్నాం, మాది అంటేనే దూరం. చిన్నప్పటి నుండి కూడా అగ్రవర్ణాలు దూ మన ఈ కాలనీలు కూడా ఊరికి దూరంగా తయారవుతున్నాయి. అటువంటి సమాజాన్ని నాడు ఒక ఏకతాటిపై తీసుకొచ్చినటువంటి అన్నను నన్ను గౌరవించవలసినటువంటి సందర్భ సందర్భం జూలై ఏడు తారీఖున మనం అన్నకు గిఫ్ట్గా ఇవ్వాలి. మరి అదేవిధంగా ఆత్మకూరు మన అన్నగారు ఇప్పుడు జగన్ అన్నగారు కూడా అన్నట్లు ఆత్మకూరు మండలంలో ఉద్యమం చాలా ఉధృతం ఉంది. కాకుండా ఏంటంటే కొద్దిగా గ్యాప్ వచ్చి ఇదిగా ఉంది. అన్ని గ్రామాల్లో కమిటీలు చేసినాము, అన్ని గ్రామాల్లో తిరిగి కమిటీలు కూడా ఉన్నవి. ఏనా ఏ పిలిపి ఉద్యమం పిలిపించినా అందరూ మన ఏ పిలిపించినా కూడా ఉద్యమానికి తప్పకుండా అందరూ వస్తారు. కనుక ఆనాడు మేము మే నేను ఉద్యమం ఉన్నప్పుడు మండల ప్రెసిడెంట్ కూడా చేసిన అండ్ మంచిగా అందరం కూడా అన్నగారికి మంచిగా సహకరించి ఉద్యమాన్ని ముందుకు నడిపినాము. మరి అదేవిధంగా రెండు వేల ఏడులో అన్నగారు భారత దీక్ష కూర్చుంటే కూడా గవర్నమెంట్ పట్టించుకోవాలి. అప్పుడు పట్టుకోదామన్నప్పుడు మనం మన కార్యకర్తలే ఇక్కడ ఉన్నటువంటి షాద్నగర్ కానీ బెబ్బేరు కానీ మన ఆత్మకూరు మండలంలో ఎంఆర్పిఎస్ యాక్షన్ టీం కలిసి అని అప్పుడు అక్కడ అంటుకోవడం జరిగింది. ఆ ఉద్యమంలో భాగంగా మనకు మా మండలం నుంచి మేము కూడా ఏడు మంది జైలు పోయినాం. అది ఉద్యమ స్ఫూర్తి, ఎందుకంటే మన జాతి గురించి, అది మన ఒక్కరి గురించి కాదు అది. ఎందుకంటే ఒక ఇప్పుడున్న విద్యార్థులన్నా మంచిగా పట్టుదల చదివి ఆ యొక్క అన్న గారి ఉద్యమాన్ని పతాక స్థాయికి తీసుకుపోవాలి. ఎందుకంటే ఎన్ని ఎన్ని సంవత్సరాలు స్వతంత్రం నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా అనగదగ్గింది మానవులు, మానవ వర్గాలే మనం దగ్గర రాకుండా అనగదగ్గింది. ఎవరి గుడి కడతామంటే ఏఐసిసి ఆల్ ఇండియా ఏఐసిసి ప్రధాన కార్యదర్శి నేను సొంతంగా ఎందుకంటే అనుభవించినాడ. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు జీపీ వాళ్ళకు పోస్ట్ పడ్డది, వాళ్ళ వర్గం తీసుకున్నాను ఆఫీసులో. అటువంటి పంత వాళ్ళది కనుక మన జాతి కూడా చాలా పట్టుదలతో సాధించి మన జాతిని అగ్రభాగాన్ని నిలపాలి మన. ఎందుకంటే.
లో జరుగుతున్న ఎంఆర్పిఎస్ ముఖ్య నాయకుల కార్యకర్త సమావేశానికి చేసినటువంటి మన ఇన్ఛార్జ్ టైగర్ జంగయ్య మాదిగ గారికి, అన్నగారికి, అలాగే మన జిల్లా అధ్యక్షులు కొమ్ము చెన్నకేశవులు అన్నగారికి, అలాగే ఎంఎస్పి జిల్లా నాయకులు అంటే సీనియర్ నాయకులు అజ్జపాక లక్ష్మణ అన్న గారికి, అలాగే ఎంఎస్ మన ఎంఎస్ మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ పరశురామన్న గారికి, అలాగే ఎంఆర్పి జిల్లా ప్రధాన కార్యదర్శి మన జహాంగీర్ గారికి, అలాగే దండు సీనన్న గారికి, ఆత్మకూరు మండల అధ్యక్షుల గారికి, ముఖ్యంగా నాకు అన్న అయినటువంటి రాజకీయ ఎంఆర్పిఎస్ గురించి నన్ను ముందు తీసుకొచ్చినటువంటి నా అన్న మాసన్న గారికి, అలాగే ఇక్కడ వచ్చిన వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి ఉద్యమ నమస్కారం తెలుస్తున్నాం.
మేము కూడా ఎంఆర్పిఎస్ గురించి మాకు అంత తెలియనప్పుడు ఉమ్మడి మండలంలో పనిచేస్తుంటే మేము చదువుకుంటుంటే ఆ రోజుల్లో ఉద్యమం గురించి మీకు ఏం తెలియదు, మాది వాళ్ళంటే ఎట్లా మనం చిన్న చూపు చూస్తుంటే మేము కూడా మాది వాళ్ళ గురించి అంటే ఎక్కడ పోయినా మాది కూడా అంటే కూడా గౌరవం లేకుండా బ్రతుకుతుంటారా. ఇప్పుడు మేము ఉద్యమంలో చేస్తున్నాం, మాతో పాటు కూడా మీరు కూడా ఉండాలి, మీ యువకులు సపోర్ట్ కావాలని చెప్పి మా అజ్జప లక్ష్మణ కానీ మా సన్న కానీ మన రాజన్న ఉంటారు, కట్టల మిషన్ రాజన్న కానీ ఒక దండు సీన్ రేవల్లి శ్రీనివాసులు ఉంటారు. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ అమరచింత మండలం నూతన మండలం ఏర్పడిన తర్వాత ఈ ఎంఆర్పిఎస్ ఉండాలి, మనకు మాది వాళ్ళు అందరూ కలిసిమెలిసి పనిచేసుకోవాలి, మీకు ఏమైనా సహకారాలు ఉంటే కూడా మేము ముందుండి నడిపిస్తాం. మీరు మాత్రం డైరెక్ట్ మనకు అమరచింతలు కూడా ఎప్పుడైనా కానీ ఎక్కడ కానీ ఏ మండలంలో కానీ ఏ ఊర్లో కానీ మన తెలంగాణలో మాదిగా అని చెప్పుకోవడానికి కూడా స్థితిలో లేకుంటే అప్పుడు మాదిగా అంటే వెనకలా నిలబడుతుంటే మాది కూడా వచ్చిండ్రు వెనకలా అని చెప్పుకునే స్థితిలో ఉన్నాం మనము. కానీ ఇప్పుడు మన మాదిగా ఇప్పుడు నా పేరు చెప్పాలంటే నేను ఎక్కడ అరుణ్ కుమార్ మాదిగా అని చెప్పే స్థితికి తీసుకొచ్చారంటే మన ఈ పేరు తీసుకురావడం చేసిన అన్న కృషి మన మాన్యశ్రీ పద్మశ్రీ అయినటువంటి మందకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే అన్న చేసిన సేవలు కూడా మనకు పింఛన్ ఎలాగ ఇప్పించినాడో మన బీద బడుగు బలహీన వర్గాలు కూడా హాస్పిటల్కి వెళ్ళాలంటే పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా చూపించుకోలేని స్థితిలో ఉండి కూడా చాలామంది అనారోగ్యంతో చనిపోయినారు. అలాంటి స్థితిలో కూడా వైఎస్ రాజశేఖర హయాంలో మన అన్నగారు చెప్పారు, ఇలా నిరుపేదలాంటి వారు కూడా ఇప్పుడు పింఛన్ ఎలా చేశారు, అలాగే ఈ ఆరోగ్యశ్రీ కూడా పెడితే కూడా చాలామంది కూడా మిమ్మల్ని తలుచుకుంటారు, అలాంటి వారు ఎంతోమంది కూడా బాగుపడతారని చెప్పి అన్న ఒక్క మాటతో వైఎస్ రాజశేఖర ఆ రోజు అన్నమాట తీసేయకుండా నాకు ఇలాంటి మంచి మాట చెప్పినందుకు.